జై గురుదత్త. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. కార్తీక శుద్ధ అష్టమి గోష్ఠాష్టమి విశేషమైనటువంటి పర్వదినం. ప్రతి ఒక్కరూ కూడా గోపూజ చేయవలసినటువంటి అతి గొప్పనైనటువంటి రోజు ఈ గోష్ఠాష్టమి రోజు. ఈ గోష్ఠాష్టమి నాడు గోపూజను చేయటము, గోవుకు గ్రాసాన్ని అందించడం, గోగ్రాస సేవలో పాల్గొనడము చాలా విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. తప్పకుండా ఆశ్రమంలో ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 7 గంటల వరకు జరిగేటువంటి మహా కార్యక్రమంలో పాల్గొని గోగ్రాస సేవ చేసి గోపూజ చేసుకొని తరించవలసిందిగా ఆహ్వానిస్తూ, గోగ్రాస సేవలో పాల్గొనేటువంటి వాళ్ళు 7995333 705ని తొందరగా సంప్రదించి తప్పకుండా గోష్ఠాష్టమి వ్రతంలో పాల్గొని తరించవలసిందిగా ఆహ్వానిస్తూ జై గురుదత్త, జై జై గురుదత్త.